ఇచ్చంపల్లి నాగార్జునసాగర్ అనుసంధానానికి సిద్ధమవుతున్న తెలంగాణ గోదావరి బనకచర్ల ప్రాజెక్టు విడిగా ప్రతిపాదన చేసిందనమాట. గోదావరి వరద జలాలు ఉన్నాయని ఏపీ నిజంగా భావిస్తే పోలవరం బనకచర్లకు బదులు కేంద్రం నిధులు ఇచ్చే ఇచ్చంపల్లి నాగార్జునసాగర్ అనుసంధానం ద్వారా పెన్నా బేసిన్కు ఇచ్చంపల్లి నాగార్జునసాగర్ అనుసంధానం చేస్తే పెన్నా బేసిన్కు నీరు తీసుకెళ్లే విషయంపై చర్చకు మేము సిద్ధమని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు భేటీ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ వ్యాఖ్యలు చేశారన్నమాట. అంటే ఈ పోలవరం బనకచర్లకు బదులుగా కేంద్రం నిధులు ఇచ్చే ఇచ్చంపల్లి నాగార్జున అనుసంధానానికి మేము రెడీ అని చెప్తున్నారన్నమాట. ఇప్పుడు కొన్నాళ్ళుగా తెలంగాణ వ్యతిరేకిస్తున్న ఇచ్చంపల్లి వద్ద రిజర్వాయర్ అంశం మరోసారి తెరపైకి వచ్చింది. నదుల అనుసంధానంపై జాతీయ జలవనరుల అభివృద్ధి సంస్థ సంప్రదింపుల కమిటీ హైదరాబాద్లో సమావేశం అయిందనమాట. అప్పుడు ఇచ్చంపల్లి ప్రాజెక్టు అంశాన్ని ప్రస్తావించే అవకాశాలు ఉన్నాయని, నిజానికి కొన్నాళ్ళ కిందటే గోదావరి కావేరి అనుసంధాన్ని ప్రతిపాదించిన కేంద్రము ఇందులో భాగంగా ఇచ్చంపల్లి వద్ద రిజర్వాయర్ నిర్మిస్తామని ప్రతిపాదించింది. దీనిపై తెలంగాణ అభ్యంతరాలు వ్యక్తం చేసింది. ఇచ్చంపల్లి నుంచి కేవలం 24 కిలోమీటర్ల దిగువనే తుపాకీగూడెం అంటే సమ్మక్క బ్యారేజ్ ఉందని, ఇచ్చంపల్లి నుంచి అకస్మాత్తు వరద విడుదల చేయాల్సి వస్తే దాన్ని నియంత్రించే పరిస్థితులు ఉండబోవని తెలిపింది. కేవలం 24 కిలోమీటర్ల దూరమే ఈ బ్యారేజ్ ఉన్నంతటి ఫ్లడ్ రూటింగ్ ఇబ్బందులు రానున్నాయని వివరిస్తుంది. ఇచ్చంపల్లి దిగువన 158 టీఎంసీలు అంటే దేవాదులకు 38 టీఎంసీలు, సీతారాంకు 70 టీఎంసీలు, తుపాకీగూడెంకి 50 టీఎంసీ నీటి వినియోగం ఉందని, ఇక్కడ రిజర్వాయర్ కట్టి ఏకాలం గోదావరి కావేరి అనుసంధానంతో పాటు దిగువన ప్రాజెక్టు అవసరాలు తీర్చడం ఎలా సాధ్యమని కూడా అప్పుడు ప్రశ్నించింది. అదే సమయంలో సమ్మక్క సాగరు తుపాకీగూడెం బ్యారేజ్ నుంచి గోదావరి కావేరి అనుసంధానం చేపట్టడానికి గతంలో తెలంగాణ అంగీకారం కూడా తెలిపింది. 85 మీటర్ల నుంచి 85 మీటర్ల మధ్య నిల్వ చేసిన నీటి మాత్రమే నదుల అనుసంధానాలు తరలించాలని కూడా తెలిపింది. అయితే గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు కింద 300 టీఎంసీలు తరలించడానికి ఏపీ ప్రయత్నాలు చేస్తుంటే, దీనికి తోడు పూర్వం గుంటూరు జిల్లా బొల్లాపల్లిలో 173 టీఎంసీల సామర్థ్యంతో నిర్మించే రిజర్వాయర్ నుంచి గోదావరి కావేరి అనుసంధానం చేపట్టడం తాజాగా ప్రతిపాదించిందన్నమాట ఆంధ్రప్రదేశ్. ఇప్పటిదాకా పోలవరం నుంచి గోదావరి కావేరి అనుసంధానం చేపట్టాలని పట్టుపడుతూ వచ్చిన ఆంధ్రప్రదేశ్ తాజాగా రూట్ మార్చింది. బొల్లాపల్లి నుంచి గోదావరి కావేరి అనుసంధానం చేపట్టాలని కేంద్రానికి నివేదించడమే కాకుండా ఒత్తిడి పెంచింది. నిజానికి తెలంగాణ నుంచి ఈ అనుసంధానం చేపడితే రాష్ట్రానికి తొలి దశ 42 టీఎంసీ లభిస్తాయి. వీటిని వినియోగం 2 రిజర్వాయర్లు నిర్మించాలని కేంద్రానికి తెలంగాణ కోరుతుంది. ఇందుకు ప్రాథమిక అంగీకారం తాజా పరిణామంతో అనుసంధాన ప్రాజెక్టు రాష్ట్రాన్ని వీడే అవకాశం ఉండడంతో తెలంగాణ అప్రమత్తమైంది. గోదావరి బస్సుల అనుసంధానం చిక్కుపెట్టాలి, ఇచ్చంపల్లి నిర్మాణానికి అనుమతులు తెలపాలని చెప్తుంది. ఈ విధంగా ఇచ్చంపల్లి నుంచి గోదావరి అనుసంధానం చేయాలని చూస్తున్నాం. గోదావరి కావేరి అనుసంధానం చేయాలని చూస్తుంది తెలంగాణ ప్రభుత్వం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.